ఈరోజు బిఆర్ఎస్ పార్టీ ఆఫీస్ మీద జరిగినటువంటి దాడి భవిష్యత్తు లేక, కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేక, జూబ్లీహిల్స్లో ఓటమి భయంతో ఈ జిల్లాకు వచ్చినటువంటి మైనింగ్ నిధులు ఏదైతే ఉన్నాయో డిఎంఎఫ్టి నిధులు వందలాది కోట్ల రూపాయలు ఈ జిల్లా అభివృద్ధికి వెచ్చించకుండా, పినపాక నియోజకవర్గానికి వెచ్చించకుండా పక్కదారి పడతా ఉన్నటువంటి పరిస్థితిని ప్రశ్నించినందుకు దుర్మార్గంగా వచ్చి మరి ఆఫీస్ పైన దాడి చేసి అక్కడ ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు కార్యకర్తలు ఉంటే, నా తమ్ముళ్ళు ఉంటే వారి మీద దాడి చేసి విచక్షణారహితంగా దాడి చేసి మరి అక్కడ ఉన్నటువంటి నా ఫ్లెక్సీల్ని కానీ లేకపోతే మా కంప్యూటర్లు కానీ విలువైనటువంటి సామాగ్రిని అంతా మరి ధ్వంసం చేసి మరి పైశాచిక ఆనందం పొందుతూ ఉన్నారు.
ఎలా రాలేపు అది ఏమి పట్టుండే వాడు.
కానీ చట్ట పరిధిలో వంద శాతం చట్ట పరిధిలో ఏ విధంగా చర్యలు తీసుకోవాలనో దానికి బిఆర్ఎస్ పార్టీ వెనకాడదని చెప్పేసి ఖచ్చితంగా మీ అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నా, వంద శాతం భవిష్యత్తు బీఆర్ఎస్ పార్టీదే, మీరెవరు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు.
అదిలో కింద పెట్టు, కింద పెట్టు.
ఇటువంటి తాటాకు చప్పుళ్లకు భయపడేటువంటి పిండం కాదు. గౌరవ కేసీఆర్ గారి సారథ్యంలో ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదవిలో నడిపించినటువంటి సభ్యుడిగా గర్వపడతా ఉన్నా. మరి మీరు ఈ తట్టెడు మట్టి రెండు సంవత్సరాల నుండి తట్టెడు మట్టి ఎందుకు పోయలేదయ్యా అని చెప్పేసి ఒక్క జిల్లాల్లోనే చాటైంది. ఒక్క జిల్లాలో డిజిటల్ క్యాంపెయిన్ మొదలైతే వెన్నులో వణుకు పుడతా ఉన్నటువంటి పరిస్థితి. దానికి సమాధానం చెప్పక ముగ్గురు మంత్రులు తోక ముడిచి మరి ఎమ్మెల్యేతోని ఒక ప్రణాళిక సిద్ధం చేసి మేము ఇక్కడ మణుగూరులో లేనటువంటి సందర్భంలో మరి విచక్షణ రహితంగా మరి దాడులు చేసినటువంటి పరిస్థితిని మరి యావత్ బీఆర్ఎస్ పార్టీగా జిల్లా అధ్యక్షుడిగా మరి జిల్లా ఇక్కడ పినపాక నియోజకవర్గ మాజీ శాసనసభ్యులుగా నేను పూర్తిగా ఖండిస్తా ఉన్నా. ఇది తీవ్రంగా ఖండిస్తూ మరి అధికారుల మీద నమ్మకం ఉంది, ప్రజాస్వామ్య వ్యవస్థ మీద నమ్మకం ఉంది.